నమస్తే, welcome to JANABHERI NEWS. నేను పుష్ప. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు ష్యూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మంగళవారం పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలోని స్థానిక జిలానీ సర్కిల్ నందు స్థానికులు ఆయనకు కూరగాయలతో ఏర్పాటు చేసిన భారీ గజమాలతో సత్కరించారు. అనంతరం ఆయన ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తూ ముస్లిం మైనారిటీలతో పాటు అన్ని వర్గాలను వైకాపా ప్రభుత్వం వంచన చేసిందని ఆయన విమర్శించారు. ఒక్క ఛాన్స్ పేరుతో గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం హామీని విస్మరించాడని ఆయనపై మండిపడ్డారు. ఇక కుప్పంలో హంద్రీనీవా సుజల స్రవంతికి సంబంధించి జగన్ చేసినవన్నీ అబద్ధపు మాటలేనని, 4.5 ఏళ్ల తర్వాత కుప్పంలో ఎన్నికల స్టంట్ లో భాగంగానే జగన్ పర్యటన సాగిందని ఆయన పేర్కొన్నారు. ఏదేమైనా వచ్చే ఎన్నికల్లో వైకాపాకు ఘోర పరాభవం తప్పదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మాడా సైకిల్
సైకిల్ గుర్తుకే.
నాయకత్వం జై తెలుగుదేశం. అధ్యక్షులు కాకాపీర్ గారు ప్రసంగించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. పిలవకనే వచ్చిన ఈ ప్రభంజనాన్ని చూసి ఈరోజు కొంతమందికి నిద్ర పట్టదు. అదే అమరన్న పిలిపిస్తే ఈ ప్రభంజనాన్ని ఎవరి వల్ల తట్టుకోవడం కూడా కుదరదు. ఎందుకంటే అమరన్న అంటే బ్రాండ్, జగన్ అన్న అంటే జై, జగన్ అన్న అమరన్న ఫైట్. ఈరోజు మా అమరన్న గారు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కలిసి వాళ్ళ సుఖ సంతోషాలు బాధలు కలిసి తెలుసుకొని ముందుకు సాగుతున్న ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి విచ్చేసిన అమరన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమానికి వచ్చేసిన మాజీ మంత్రివర్యులు అమరన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా ఈ జిలానీ సర్కిల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా 2-3 విషయాలు మీ దృష్టికి తేవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పలమనేరు పట్టణంలో ప్రతి ఇంటికి వెళ్ళిన సందర్భంలో ఈ మున్సిపల్ పరిధిలో గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కానీ, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక్కసారి అధికారం ఇస్తే నేను చేసి చూపిస్తానని చెప్పినటువంటి మాటలు ఒకసారి గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజు నా పైన ఉందని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఏదైతే గతంలో పేదలు ఉండేటువంటి ప్రాంతం ఈ కాకాతోపు కానీ, ఈ ప్రాంతం మొత్తం కూడా గాంధీనగర్ కానీ, ఈ వార్డులన్నీ కూడా పేదలు ఉండే ప్రాంతం, ముఖ్యంగా మైనారిటీ సోదర సోదరీమణులు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఒక వీధిలోకి వస్తే దాదాపు ప్రతి వీధిలోన 10 నుంచి 15 మందికి ఈరోజు ముసలి వాళ్ళు, వికలాంగులు, వితంతువులకు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పెన్షన్లు ఈ రోజు రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళతో మాట్లాడినప్పుడు మేము ఇదే ఇంట్లో ఉన్నాం, గతంలో 20-30 సంవత్సరాలుగా ఇదే ఇల్లు, ఇదే మీటరు, ఇదే ఊరు. అయితే గతంలో మాకు పెన్షన్ వచ్చేది, అయితే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పెన్షన్ ఆగిపోయిందని చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అందరికీ కూడా పేదలందరికీ న్యాయం చేస్తానని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళందరికీ కూడా తీరని ద్రోహం చేశాడు. ఇదే ప్రాంతంలో చాలా మందికి గతంలో టిడ్కో గృహాల కోసం దాదాపు 25,000 నుంచి 50,000 రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి పేదలందరూ కూడా మున్సిపాలిటీలో డిపాజిట్ చేస్తే ఆ టిడ్కో గృహాలకు సంబంధించి అక్కడ వాళ్ళ నేల ఏదైతే ఆ రోజు అలాట్ చేసి దాన్ని మనం ఫౌండేషన్ వేసామో ఈ రోజు దాకా దాన్ని మొదలు పెట్టకుండా అక్కడ వాళ్లకు ఇండివిజువల్ హౌసెస్ వేయడమే కాకుండా వాళ్ళు పేదలు రోజు కూలి చేసుకొని కట్టుకున్నటువంటి డబ్బులు ఈ రోజు దాకా కూడా మున్సిపల్ అధికారులు ఇవ్వకపోతే ఈ ప్రజా ప్రతినిధులు ఈ రోజు దాకా కూడా ప్రశ్నించకుండా పోవడం నిజంగా కూడా దారుణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో రోడ్లు వేసాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా రోడ్లు వేసినటువంటి పాపాన పోలే. ఈ రోజు ఏదైతే గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసి నేరుగా అక్కడి నుంచి కూడా ఈ రోజు మనం నిలబడుకునే రోడ్డు కూడా ఈ ప్రభుత్వంలో వేసిన ఉండేటువంటి రోడ్డును గుంతలు పూడ్చే కార్యక్రమం కానీ కొత్తగా రోడ్లు వేసేటువంటి కార్యక్రమం లేదు. దానికి నిదర్శనమే నా పక్కనే కల్వర్టు ఉంది. ఇది ఎప్పటి నుంచినో ఈ కల్వర్టు చూస్తే వాళ్ళు ఏ రకంగా దీన్ని చేశారు, ఈ ప్రభుత్వం అధికారంలో చేశారనేది క్లియర్ కట్ గా అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా మైనారిటీస్ ఉండే ప్రాంతం ఇక్కడ మీకు అందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాలు గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసి ఈద్గాలో తీసుకురావడం జరిగింది. ఆ ఈద్గాలో శాంక్షన్ చేసినటువంటి కమ్యూనిటీ హాలు ఈ రోజు దాకా 4.75 సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ రోజు దాకా కూడా ఫౌండేషన్ ప్రభుత్వంలో ఏం చేశామో అక్కడికే ఆగిపోయింది. గతంలో ఎస్సీల కోసం కమ్యూనిటీ హాల్ తీసుకొచ్చాం, బీసీలకు ల్యాండ్ అలాట్ చేసి అక్కడ కూడా ఒక కమ్యూనిటీ హాల్ కోసం 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే ఈ రోజు దాకా కూడా దాన్ని పట్టించుకునేటువంటి పాపాన బోల. అదే విధానాలు అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎవరైనా మాట్లాడి ప్రశ్నిస్తే వాళ్ళ పైన కేసులు పెడతారు. సాక్షాత్తు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు, మరి అదే విధంగా ఈ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు case 307 attempt murder case పెట్టడం, నా పైన 307 కేసు పెట్టడం, ఆర్మ్స్ యాక్ట్ కింద పెట్టి ఆయన్ని 55 రోజులు జైల్లో పెడితే మమ్మల్ని ఇండ్ల నుంచి 2.5 నెల బయలు రాకుండా ఏడిపించి దాదాపు 30 కేసులు ప్రజల కోసం ప్రశ్నిస్తే మాలాంటి వాళ్ళ పైన పెడితే ఇంకా సామాన్యమైనటువంటి వాళ్లకు ఏ రకంగా భద్రత ఉంటుందనేది దయచేసి ఆలోచించుకోమంటా ఉన్నా. ముఖ్యంగా యువకులు ఉన్నారు, ఈ రోజు ఫస్ట్ ఓటు వేసే వాళ్ళు ఉన్నారు. మీరు పూర్తిగా ఆలోచించాల్సినటువంటి సమయం వచ్చింది. ఇదే పట్టణంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక పెట్టుబడైనా తీసుకొచ్చారని అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వంలో నేను మంత్రిగా ఈ పట్టణంలోనే మరి ఏదైతే అక్కడ మన పలమనేరు బైపాస్ రోడ్డు వస్తే ఆ బైపాస్ రోడ్డు పక్కన ఆటో నగర్ తీసుకొచ్చి ఈ రోజు ఎంతో మందికి అక్కడ ఉపాధి అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా కర్ణాటకకు బెంగళూరుకు పోతే ఇది వరకు 4 రోడ్ల దగ్గర ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏ రకంగా ఉందో, నేను మంత్రి అయిన తర్వాత ఈ రోజు ఆ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏ రకంగా ఉందో మీరు పోయేటప్పుడే మీ కండ్లకు కనపడుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ఈ జిల్లాలో అమర్ రాజా లాంటి ఇండస్ట్రీని బెదిరించి భయపెట్టి దాదాపు 9,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేటువంటి ఒక పరిశ్రమను పక్క రాష్ట్రానికి తరిమేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ముఖ్యంగా కూడా యువకులు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఏ రకంగా యువకులకు భవిష్యత్తు ఉంటుంది, ఏ రకంగా యువకులకు మరి ఉద్యోగ అవకాశాలు ఉంటాయో ఆలోచించుకోమంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా చెప్పారు, నేను ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని. రేపో మాపో ఎన్నికలు రాబోతే నిన్న డిఎస్సికి సంబంధించి పిలుస్తా ఉన్నాడు. అంటే ఎంత చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ సమయంలో దాన్ని పిలిచే ప్రయత్నం చేస్తాడని చెప్పి నేను అడుగుతాను. అటువంటి జలాల్లో నిన్న ముఖ్యమంత్రి మరి ఓపెన్ చేసి కుప్పం నియోజకవర్గంలో రామకుప్పం కాడ టెంకాయ కొట్టి స్విచ్ ఆన్ చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలకులను, ముఖ్యమంత్రి గారిని, అయ్యా గత ప్రభుత్వంలోనే మేము నీళ్లు మరి దాదాపు వీకోట దాకా తీసుకొచ్చి మంత్రిగా నేను టెంకాయ కొట్టి నీళ్లు తీసుకొస్తే దాదాపు 472 కిలోమీటర్లు నీళ్లు గత ప్రభుత్వంలో తీసుకొస్తే 30 కిలోమీటర్లు నీళ్లు తీసుకురావడానికి నీకు 4.75 సంవత్సరం పట్టిందయా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అది కూడా అక్కడక్కడ కట్లు కట్టి నీళ్లు రాకపోతే ఈయన వచ్చినప్పుడు ఆ కట్లు తెంచితే ఆ నీళ్లు పోయి గబాన్ని కిందకు వస్తే నేను నీళ్లు ఇచ్చేశాను. మరి చంద్రబాబు నాయుడు 7 దఫాలు శాసనసభ్యుడిగా ఉండి కుప్పానికి ఏం చేయలేదని మాట్లాడితే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆలోచించాలా, నువ్వు కుప్పంలో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేది కాదు, ఈ రాష్ట్రానికి తలలేని మొండానికి 4.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావే, సిగ్గుపడాలన్నా వద్దా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు నీకు ఈ రాష్ట్రానికి కనీసం ఒక రాజధాని కూడా తెచ్చే యోగ్యత లేనటువంటి నువ్వు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పాలిస్తావో జగన్మోహన్ రెడ్డి చెప్పమని నేను అడుగుతా ఉన్నా. 3 రాజధానులు అంటా ఉన్నావు, నువ్వు ఎప్పుడు 3 రాజధానులు తెస్తావు అని అడుగుతా ఉన్నా. ఇదే నీళ్లు హంద్రీనీవా జలాలు ఇక్కడికి రావాలంటే అక్కడ పోలవరం కంప్లీట్ అయితేనే నువ్వు హంద్రీనీవా జలాలు తీసుకురాగలవు. కనీసం ఆ జ్ఞానము కూడా లేకుండా మిడిమిడి జ్ఞానంతో అది అక్కడ పోలవరాన్ని గాలి కొదిలి ఇక్కడ నేను కుప్పానికి నీళ్లు తీసుకొచ్చినానని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటే నిన్ను ఏ రకంగా ముఖ్యమంత్రిగా పెడితే ఈ రాష్ట్రం ఏ పరిస్థితులకు పోతుందో ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ముఖ్యంగా పట్టణాల్లో చాలా విఘ్నత కలిగినటువంటి ఓటర్లు ఎంతో మంది గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులందరూ కూడా నాకు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే జగన్మోహన్ రెడ్డిని చూద్దాం, రాజశేఖర రెడ్డి కొడుకు కదా మనకేమైనా చేస్తాడు అనుకున్నారు. ఈరోజు మైనారిటీ సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఒక్కసారి అడిగితే చూద్దాం వాళ్ళ తండ్రిలాగా చేస్తాడని అనుకున్నారు. ఈ రోజు నిజంగా కూడా మైనారిటీలకు ఉండేటువంటి అన్ని కూడా పూర్తిగా కత్తరించింది ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని అడుగుతా ఉన్నా. ఇదే నిదర్శనం. ఈ పట్టణంలోనే గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి పెండింగ్ పడినటువంటి కమ్యూనిటీ హాలు నువ్వు ఎందుకు ఆపావో జగన్మోహన్ రెడ్డి చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. వాళ్లకు రంజాన్ తోఫా ఇచ్చేది ఎందుకు ఆపావు అని అడుగుతా ఉన్నా. మైనారిటీ బిడ్డలు చదువుకోవడం, వాళ్ళు బయట దేశాలకు వెళితే వాళ్లకు ఆర్థిక సహాయం అందించేటువంటి పరిస్థితి గతంలో ఉండింది. దాన్ని పూర్తిగా తీసేసింది. బిడ్డల కోసం ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నేను తీసుకొచ్చి ఫౌండేషన్ ఇస్తే ఆ జీవో ఈ రోజు దాకా కూడా ఫోర్స్ లో ఉంటే 4.75 సంవత్సరం చేసే ఓపిక, చేసే ప్రేమ మైనారిటీల పైన నీకు ఎందుకు లేదా జగన్మోహన్ రెడ్డి? నీకెందుకు లేదు ఈ పాలకులు సమాధానం చెప్పగలరా నేను అడుగుతా ఉన్నా. అన్ని రకాలుగా కూడా అన్ని కులాల్ని, వర్గాల్ని ఈ రోజు అంచించి నాశనం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరు పారదోలకపోతే ఖచ్చితంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి పంపించకపోతే మనకు భవిష్యత్తు అంధకారం అవుతుంది. మరీ ముఖ్యంగా యువకులు దాన్ని ముందుండాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఇంకా సమయం చాలా ఉంది. ఎందుకంటే మనకు ఎక్కువగా కూడా ఎన్నికలకు ఇంకా నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళా కూడా ఇదే క్లాసులో వచ్చి నేను మాట్లాడేటువంటి సందర్భం చాలా సార్లు కూడా వస్తుంది. మహాశక్తి పథకం ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి దాదాపు 1500 రూపాయలు మరి నెలకిచ్చేటువంటి కార్యక్రమాన్ని రేపు తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించబోతా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా చదువుకునేటువంటి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. దీపం పథకం కింద ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. మహిళలకు అన్ని బస్సుల్లో టికెట్ లేకుండా ప్రయాణం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. యువతకు 20 లక్షల మందికి ప్రతి ఉద్యోగికి ఎవరైనా నిరుద్యోగులు ఉంటే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతా ఉన్నాం. అన్నదాత పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఇవ్వబోతా ఉన్నాం. మరీ ముఖ్యంగా పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ ప్రతి ఇంటికి ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. మరీ ముఖ్యంగా బీసీలకు ఒక రక్షణ పథకం, ఈ రోజు ఏదైతే ఎస్సీలకు ఒక రక్షణ పథకం కింద యాక్ట్ ఉందో దాన్ని కూడా ఒక బీసీలకు రక్షణ పథకం కింద యాక్ట్ కూడా తయారు చేసి ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా.